తోటకూర మా పక్కన వాళ్ళ దొడ్లోది, చీడ వస్తుందని మొత్తం పీకేసి నాకు కాస్త ఇచ్చారు. పొయ్యి మీద కొంచెం కందిపప్పు కడిగి పెట్టి అందులో ఒక క్యారెట్ ముక్కలు చేసి వేసాను. ఈరోజు పొద్దున్నే కాకులు అన్నం అడుగుతున్నాయని ముందు అన్నం వండేసా. వాటికి అన్నం పెట్టేసి తర్వాత పప్పు పెట్టా. ఈ తోటకూరని రెండు భాగాలు చేశాను.
ఈరోజు ఇడ్లీకి చెట్నీ ఇలా చేస్తున్నా. వేయించి పెట్టుకున్న మినువులు, ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్న మినువులు, ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు రెండు కొంచెం కొంచెం తీసుకున్నా. కొంచెం చింతచిగురు, కొత్తిమీర, కరివేపాకు కొంచెం కడిగి పెట్టా. పచ్చిమిర్చి రెండు కారానికి సరిపడా, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేస్తాను. ఇలా పొడిగా వేసి తర్వాత సరిపడా నీళ్ళు పోస్తున్నా. మొత్తం కలిపేసి మళ్ళీ మిక్సీ వేస్తాను. ఈరోజు ఇడ్లీ రాగి పిండితో ఒక రేకేసా, నార్మల్ ఇడ్లీ పిండితో ఒక రేకేసాను.
పొయ్యి మీద కడిగి పెట్టిన కందిపప్పు కొంచెం కాస్త ఉడికింది. అందులో నా దగ్గర రెండు భాగాలు చేసి పెట్టుకున్న తోటకూరలోంచి సగం తోటకూరని, ఒక భాగం తోటకూరని శుభ్రంగా కడిగేసి సన్నగా తరిగిన తోటకూర ఈ కందిపప్పులో పెడుతున్నాను. దాంట్లోనే పులుపు కోసం కాస్త చింత చిగురును కూడా పెడుతున్నా. మూత పెట్టి ఉడికిస్తాను. ఆకులు వేసాక మా చెట్టుది ఒకటి ములక్కాడ ఉంటే ముక్కలు చేసి అందులో వేసాను. క్లిప్పింగ్ మిస్ అయింది. పప్పు ఆకు పూర్తిగా ఉడికాక అందులో ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ కూరని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి నేతితో తాలింపు పెడతా. పులుపు కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఒక నిమ్మ చెక్క పిండుతాను. కూర అయితే ఇది పప్పు తోటకూర చింతచిగురు వేసిన కూర. మిగిలిన తోటకూరతో ఏపుడు చేస్తాను.
తోటకూర వేపుడు కోసం పొయ్యి మీద మూకుడు పెట్టి కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసాను. కూరకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తాలింపులో వేసాను. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టిన తోటకూరని వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి సన్నసెగని మగ్గించుకుంటే తోటకూర వేపుడు రెడీ. ఈరోజు కూరలు ఇవి.